కాదు, మీరు కొంచెం వెనక్కి మీరే.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో ఖచ్చితంగా తూచా తప్పుకోకుండా అమలు చేయాలి. అదే మా ప్రధాన డిమాండు. మీరు ఇంకా భవిష్యత్తులో పిల్లల కోసం ఏవైతే చెప్పినారో తల్లికి వందనమని, ఆ కార్యక్రమం వెంటనే అమలు చేయాలి. మరి అదేవిధంగా ప్రతి మహిళకు 1500 ఇచ్చే కార్యక్రమం కూడా మీరు చేయాలి. రైతు భరోసా అనే కార్యక్రమాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి రైతులను నడి రోడ్డు నిలబెట్టే కార్యక్రమం మీరు చేస్తా ఉన్నారు. రైతులకు కూడా పూర్తి స్థాయిలో అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మీ ప్రభుత్వాన్ని ఏదో హంద్రీనీవా లైనింగ్ కాలువలను తీసుకుని వచ్చి కేవలం మరి మీ కుప్పం నియోజకవర్గానికి నీళ్లు తీసుకుపోయే విధంగా మరి ఆ పనులు దాదాపుగా 3600 కోట్ల రూపాయలతో ఈరోజు ఆ పనులు చేపడతా ఉన్నారు. దాని నుంచి రైతులకు కానీ మరి రాయలసీమ ప్రాంత ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదని కూడా తెలిసి కేవలం మీరు మీ నాయకులకు జోబులు నింపే కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా కుట్ర పన్ని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. కాబట్టి మీరు పాల్పడుతున్న ఈ అవినీతిని వెంటనే ఆపాలి. ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేయాలని మిమ్మల్ని ప్రభుత్వాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్నో రకాల కార్యక్రమాలు, హామీలు అన్ని తుంగదొక్కి మరీ అక్రమ కేసులు బనాయిస్తూ తప్పు చేయకపోయినప్పటికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లోపల పెట్టి హింసించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మాట వాస్తవం కాదని మేము అడుగుతా ఉన్నారు. ఈరోజు మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నది మీరా అని మేము అని అడుగుతా ఉన్నాం. రేట్లు పెంచనని చెప్పి ఈరోజు ప్రతి క్వార్టర్ పైన 20 రూపాయలు పెంచి మరి ప్రజలను కూడా ఇబ్బంది పెడుతున్న మాట మీరు వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ఈ డబ్బులన్నీ ఎవరు జేబులేకపోతా ఉన్నాయి? మీ ప్రజాప్రతినిధుల జేబులేకపోతా ఉన్నాయి. మరి ప్రజలందరినీ కూడా బురుడీ కొట్టించే విధంగా మీ ఎల్లో మీడియా ద్వారా ఏదో తప్పు చేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏ విధంగా హింసిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. దాదాపుగా మాజీ శాసనసభ్యులు వంశీ గారు అయితే పూర్తి స్థాయిలో ఆరోగ్యం క్షీణించి ఆ జైల్లో ఒక్కసారిగా ఉన్న కేసులన్నీ పెట్టుకోకుండా కేసులో ఒక కేసుకు బెయిల్ వస్తే మరో కేసుకి పెట్టి ఆయన్ని లోపల నెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. భగవంతుని దయ వల్ల ఇంకా ఈ కోర్టులు న్యాయస్థానం ఉంది కాబట్టే వంశీ ఈరోజు మరి బయటపడడం కూడా జరిగింది. ఒక వంశీనే కాదు, దాదాపుగా ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని హత్యలు జరిగాయో, ఒక్కసారి ఎన్ని మానభంగాలు చేసినారో, మళ్ళీ పిల్లలపైన రేపులు, చిన్న చిన్న చిన్నారులు, 2 నెలలు, 6 నెలలు, 3 నెలల పిల్లల పైన కూడా అత్యాచారం చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు డిప్యూటీ సీఎం గారు, ఇదే పవన్ గారు అది చేస్తాం, ఇది చేస్తాం, మహిళలకు రక్షణ కల్పిస్తాం, రకరకాలుగా హామీలు ఇచ్చి ఈరోజు అన్ని హామీలు కూడా పక్కన పెట్టి నోరు మెదపకుండా మరి ఈరోజు ఏదో సనాతన ధర్మం అని ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం ఎత్తుతూ మరి ఈరోజు చివరికి మీ సినిమా థియేటర్లకు సంబంధించిన ఎగ్జిబిటర్స్ కూడా మీరు మరి దౌర్జన్యంగా వాళ్ళని ఇబ్బంది పెట్టుతున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజలను మోసం చేయడానికి కాదు, ప్రజలను మరి ప్రభుత్వం మంచి పథకాలు అందించి ఆదుకుంటుందనే ఆశ తేపి మీరు ఈరోజు అధికారంలోకి వచ్చినారు. కాబట్టి మా డిమాండ్ అంతా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను.